అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ రోజువారీ బ్రతుకులో ఒక్కసారిగా పెద్ద శుభవార్త ఒకటి అందటం వల్ల మీరు మీ ప్రేయస్తో కలిసి ఎంజాయ్ చేయడానికి బయటకు సినిమాలు షికార్లని వెళ్తారు. ఈ రోజు మీ జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయేలా గడపడానికి ట్రై చేస్తారు. మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకు రోజులను మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈ రోజు మీరు తిరిగి పొందబోతున్నారు. రొమాన్స్ మీ మనసును పరిపాలిస్తుంది. మీరు అదనంగా మిగిలిన సమయాన్ని పిల్లలతో గడపండి. మీ ఆదాయం పెరగడం వల్ల మీరు చాలా ఖర్చు చేస్తారు. లేకుంటే తప్పుడు నిర్ణయం తీసుకోవచ్చు. జాగ్రత్త. మరి ఈ రోజు విద్యార్థులు పరిహారంలో హనుమంతునికి సింధూరం సమర్పించాల్సి ఉంటుంది. అయితే వారు మంచి పరీక్షా ఫలితాలను అయితే సాధించబోతారు. ఇలా చేయటం వల్ల దోషాలు అనేవి పరిహారం అయిపోతాయి. ఉద్యోగస్తులు బదిలీలు చేసుకోవాలనుకుంటారు. పదోన్నతులకు యత్నాలు అనేవి మరి గుట్టుగా సాధించాల్సి ఉంటుంది. మరి ఉద్యోగస్తులు వారి యొక్క యత్నాలను గుట్టుగా సాగించాలనేటటువంటి విషయాన్ని మీరు గట్టిగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. మీ జీవిత భాగస్వామితో ఈ రోజు మీ వైవాహిక జీవితంలో అత్యుత్తమమైన క్షణాలను అనుభవించబోతున్నారు. మరియు సంతానం లేని వారికి సంతాన యోగం కలిగే అవకాశాలు కూడా గట్టిగానే కనిపిస్తున్నాయి. ఇక కుటుంబ విషయాల్లో కొన్ని మార్పులు అయితే వస్తాయి. మరియు ఈ రోజు వాస్తుదోష నివారణ చర్యలు చేపట్టు వలన మీకు శుభాలు అనేవి కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడడం చెప్పదగిన సూచన. ఈ రోజు ప్రముఖులతో పరిచయాలు సంతోషం కలిగిస్తాయి. ఇంటా బయట కొన్ని సమస్యలు అయితే నెలకొంటాయి. కుటుంబ విషయాల్లో మీ నిర్ణయాలు అందరూ ఆమోదిస్తారు. కార్యక్రమాలు కొన్ని జరుగుతాయి. శ్రమ పడ్డా కూడా వాటిని పూర్తి చేస్తారు. కోపం మరియు తిట్టడం వదిలించుకోండి. మీ ధైర్యాన్ని కాపాడుకోండి. స్వీయ మధ్యవర్తిత్వము మరియు స్వీయ ఆలోచనలో కొంత సమయం అనేది గడపండి. ఏదైనా వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు తగిన ఆలోచనలను పరిగణనలోనికి తీసుకోవడం అవసరమవుతుంది. ఇది కుటుంబంలో మీ యొక్క స్వచ్ఛంద సంస్థను పెంచుతుంది. ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఇక సాయంత్రం నుండి మీకు మంచి సమయం అనేది మొదలవుతుంది. మరి ఈ రోజు ఆ సాయంత్రం నుండి 6:39 నుండి మంచి సమయం అనేది మొదలవుతుంది. మహిళలు తమ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన కార్యకలాపాలను అపోహతతో నిర్వహిస్తారు. మరి ఈ రోజు విద్యార్థులు శ్రమక్తక ఫలితాన్ని అందుకుంటారు. లక్కీ సంఖ్య 20, లక్కీ కలర్ మరి దంతంగా ఉంది. మరి ఈ రోజు పరిహారంలో 9 అంగుళాలు వెడల్పు, 9 అంగుళాలు పొడవు ఉన్నటువంటి ఒక సవ్య స్వస్తికు తయారు చేయించుకొని ఆ సవ్య స్వస్తికుని మీరు ఈరోజు మీ ఇంటి ముందు సింహద్వారం మీద ఏర్పాటు చేయించుకోవడం వల్ల అన్ని రకాల వాస్తు దోషాలు తొలగించబడి, అన్ని రకాల నెగటివ్ ఎనర్జీలు తొలగించబడి మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.